నమస్తే, ఎన్ త్రీ న్యూస్కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ నేత వీరి చలపతిరావుని అరెస్టు చేసిన పోలీసులు, స్టేషన్ వద్దకు చేరుకున్న వైసీపీ శ్రేణులు. ఎయిర్పోర్టు భూములను పరిశీలించిన అధికారులు, ప్రైవేట్ భాగస్వామ్యంతో దగదర్తి ఎయిర్పోర్టు నిర్మాణమని వెల్లడి. లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి, నిరుపేదలకి మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యమని వ్యాఖ్య. ఉచిత కుట్టు మిషన్ల కేంద్రాన్ని తనిఖీ చేసిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ, విజన్ ఉన్న నాయకుడు మంత్రి నారాయణ అని వ్యాఖ్య. నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. నలభై ఒకటి మంది లబ్ధిదారులకు ఆయన సీఎం సహాయనిధి చెక్కులను అందజేశారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో నలభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై మూడు లక్షల డెబ్బై వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ పేదలకు మెరుగైన వైద్యం అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని, వైద్య సహాయం అవసరమైన ప్రతి పేద కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఇప్పటి వరకు నియోజకవర్గం మొత్తం ఆరు వందల అరవై ఏడు మందికి ఐదు కోట్ల నాలుగు లక్షల రూపాయల చెక్కులను అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, పోలేటివారిపాలెం మండల అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, కందుకూరు మండల అధ్యక్షులు బుస్సారెడ్డి కృష్ణారెడ్డి, లింగసముద్రం మండల అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం లబ్ధిదారులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల సమయంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి, అలాగే సంక్షేమం, అలాగే పేదలకి సహాయ సహకారాలు ఏ విధంగా అందిస్తూ ఉన్నాడో మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి, దేశంలో ఏ ఏ రాష్ట్రంలో లేని విధంగా పెన్షన్స్ కానీ, అలాగే తల్లికి వందనం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ, ఈరోజు మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే రాష్ట్రంలో పారిశ్రామికంగా అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో మనందరం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ సీఎంఆర్ఎఫ్ ఏదైతే పేదలు హాస్పిటల్ ఖర్చులు విపరీతమైన పోయిన పరిస్థితుల్లో పేదలు ఆర్థికంగా ఈ అప్పుల బాధలో ఉండకూడదు, వాళ్ళకి ఏదో ఒక విధంగా ప్రభుత్వం నుంచి సహాయం అందించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎంఆర్ఎఫ్ ఈ సంవత్సర కాలంలోనే ఆరు వందల డెబ్బై మందికి ఈ కందుకూరు నియోజకవర్గంలో పేదలకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నలభై ఒక్క మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇరవై మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మేము ఈ నియోజకవర్గ ప్రజల నుంచి ఏవైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకున్న బాధితులను వాళ్ళందరి నుంచి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
వైసీపీ నేత డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావుని నెల్లూరు రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు కాకాని ప్రసన్నకుమార్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళీధర్ నాయకులు, కార్యకర్తలు స్టేషన్ వద్దకు చేరుకున్నారు. చలపతిని కలిసేందుకు పోలీసులు నిరాకరించడంతో కొద్దిసేపు స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వైసీపీ నేత వీరి చలపతిని నిన్న అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఆయనను రాత్రంతా స్టేషన్లోనే ఉంచారు. ఆదివారం ఆయనపై కేసు నమోదు చేసిన నేపథ్యంలో చలపతిని పరామర్శించడానికి వైసీపీ నేతలు నెల్లూరు రూరల్ స్టేషన్కు చేరుకున్నారు. మాజీ మంత్రి కాకాని, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళి, నగర పార్టీ అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మాజీ ఏఎంసీ చైర్మన్ పేర్నేటి కోటేశ్వరరెడ్డి, సింగంశెట్టి అశోక్, విద్యార్థి విభాగం అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి కార్యకర్తలు స్టేషన్ వద్దకు చేరుకున్నారు. చలపతిని కలవడానికి పోలీసులు అనుమతించకపోవడంతో అక్కడ కొంతసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు వైసీపీ నాయకుల మధ్య కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం చలపతి కుటుంబ సభ్యులు కలవాలని కాకాని కోరడంతో పోలీసులు అనుమతించారు. అనంతరం వీరి చలపతిని వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకులను అక్రమ కేసులతో వేధిస్తున్నారని అన్నారు. మెడికల్ కళాశాలల విషయాన్ని పక్కదారి పట్టించడానికి తమ నాయకులను అరెస్టు చేస్తున్నారని అన్నారు. జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి పాలనలో పోలీసులు అక్రమ కేసులు బనాయించి వైసీపీ నాయకులను వేధించడం ఆనవాయితీగా మారిందన్నారు. ఈ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వ విధానాలను ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని ఎమ్మెల్సీ మేరిగ మురళి కోరారు.
సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వాడు. నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు నాతో పాటు జడ్పీటీసీగా పనిచేశాడు, అంచెలంచెలుగా ఎదిగాడు. దళితుడిగా ఈ జిల్లాలో అంచెలంచెలుగా ఎదగడం, ఈ కూటమికి సంబంధించినటువంటి పాలకులు కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులను కానీ ప్రశ్నించడాన్ని జీర్ణించుకోలేక ఈరోజు అక్రమంగా ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసు వివరాలు ఏంటి అని అడిగితే ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై మూడు, బాబు జాగ్రత్తగా వినండి, ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎవరో ఇంటి మీదకి దాడికి పోయారని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదిహేను నెలల తర్వాత పాపం ఆయన నిద్ర మేలుకొని ఆయన ఒక ఫిర్యాదు చేస్తే దాని మీద పదహారు సెక్షన్లతో కేసు నమోదు చేశారు. I P C sections one forty seven, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నూట ఇరవై బి, నాలుగు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల యాభై రెండు, నాలుగు వందల ఇరవై ఏడు, మూడు వందల యాభై నాలుగు, మూడు వందల ఏడు అటెంప్ట్ ఆఫ్ మర్డర్, మూడు వందల ఇరవై మూడు, మూడు వందల ఇరవై నాలుగు, ఐదు వందల ఆరు, ఐదు వందల తొమ్మిది, మూడు వందల ఎనభై ఆరు, మూడు వందల అరవై నాలుగు ఏ, మూడు వందల నలభై రెండు, one nought nine read with one forty nine. అంటే పదహారు సెక్షన్ల మీద ఈరోజు వీరి చలపతి మీద కేసు నమోదు చేశారు. అంటే ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి. అందుకనే కూటమి ప్రభుత్వ పాలన ఏ విధంగా తయారైందంటే మొదట ఎవరి మీద కేసులు పెట్టాలి, అది నెంబర్ వన్. సాధారణంగా మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం నాలుగు ప్రధానమైనటువంటి మూల స్తంభాల మీద. నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ఉందంటే మొదట ఎవరి మీద కేసులు పెట్టాలి, అది ఫస్ట్ స్టెప్. రెండోది ఏం కేసులు పెట్టాలి, ఆ కేసుల్ని ఇరికించడానికి ఏం కేసులు పెట్టాలనేటువంటి దాన్ని ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలి అంటే హెడ్ ఆఫీస్ దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏ విధంగా డ్రాఫ్టింగ్ ఉండాలనేటువంటిది వాళ్ళు పంపిస్తారు. పంపిస్తే దాని ప్రకారం ఇక్కడ ఫిర్యాదు తీసుకుంటారు పోలీసు వాళ్ళు. తీసుకున్న తర్వాత మూడోది ఎన్ని రోజులు జైల్లో ఉంచాలి, ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలి. నాలుగోది అడ్డగోలుగా వీళ్ళ మీద ఏ విధంగా పత్రికల్లో రాయించాలి, దుష్ప్రచారం చేయాలి. అంటే వీళ్ళకి సానుభూతి రాకూడదు. పాపం అయ్యో ఒక దళితుడిని తీసుకెళ్ళి అంచెలంచెలుగా ఎదుగుతుంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, ఇక్కడ ఉన్నటువంటి పాలకులను ప్రశ్నిస్తే, మీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే, ఎంపీల గురించి మాట్లాడితే, దానికి సంబంధించి పదహారు కేసులు పెడితే ఆ పదహారు కేసులు ఇది అన్యాయం కదా అనేటువంటి మాట రాకూడదు. గతంలో ఉన్నటువంటి ఎస్పీ గారు ఈ జిల్లాని భ్రష్టు పట్టించి వదిలాడు. కొత్తగా ఎస్పీ గారు వచ్చారు, మహిళా ఐపీఎస్. మేమందరం ఆశించాం ఈమె వచ్చిన తర్వాత కాస్త మెరుగుపడతాయేమో శాంతి భద్రతలు, ఎక్కడా పారదర్శకంగా వ్యవహరిస్తారేమో, పక్షపాత వైఖరి ప్రదర్శించరేమో, కక్ష సాధింపులకు పాల్పడరేమో అనుకుంటే కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు కూడా పాత ఎస్పీ బాటలోనే నడుస్తున్నట్టుగా ఈరోజు మాకు అనిపిస్తుంది.
రాష్ట్రమంతా ఒక తీరులో వెళ్తూ ఉంటే నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా ఒక తీరు వెళ్తూ ఉంది. ఇక్కడ ఎంతమంది మీద నాయకుల మీద మాకు ఇంక వేరే పనే ఉండట్లా, ఆ పోలీస్ స్టేషన్ల చుట్టూ ఆ కోర్టుల చుట్టూ తిరగడం తప్ప వేరే పనే కనిపించట్లా. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. కేవలం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రధానంగా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. అంటే ప్రధానంగా ఇప్పుడు కనుక చూస్తే ఆ పదిహేడు మెడికల్ కాలేజ్ ఇష్యూ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నదాకా పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ల పాలనలో ఒక్క ప్రభుత్వ కాలేజీ కూడా తీసుకురావడానికి ప్రయత్నించకపోతే, ఒక్క ప్రభుత్వ కాలేజీ తీసుకొచ్చినా కూడా దాన్ని ఒక గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలకు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొని వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాటన్నిటిని కూడా అన్నింటిని ప్రాసెస్ అంతా కూడా దానికి కావాల్సినటువంటి క్లియరెన్సెస్ అన్నీ కూడా రెడీ చేసి వాటన్నిటిని కూడా కొన్నింటిని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం, కొన్నింటిని ఎయిటీ పర్సెంట్ అంటే దఫాల వారీగా అన్నింటినీ కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ఒక్కసారిగా ప్రారంభించి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి అనుచరుల చేతుల్లో ఆ కాలేజీలన్నీ పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉంటే అక్కడ తిరుగుబాటు వస్తుందన్న కారణంతో ఈ రోజు మరలా ఎక్కడెక్కడ కేసులన్నీ ఎతికి నాయకులందరినీ తీసుకొని వచ్చి ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ రోజు అరెస్టులు కూడా చేస్తూ ఉన్నారు. కేవలం మెడికల్ కాలేజ్ ఒక ఇష్యూనే కాదు, అనేకమైనటువంటి ప్రతి దాంట్లో కూడా ఫెయిల్, ఎక్కడా కూడా గవర్నమెంట్ మీద ఈరోజు ప్రజల్లో సానుభూతి లేదు.
బోగోలులో ఫిషింగ్ హార్బర్, దగదర్తిలో ఎయిర్పోర్టు భూములను కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి A P special chief secretary Krishnababu సందర్శించారు. ఎయిర్పోర్టు నిర్మాణంపై డిసెంబర్ నెలాఖరుకు నిర్ణయం వెలువడే అవకాశం ఉన్నట్లు కృష్ణబాబు తెలియజేశారు. నెల్లూరు జిల్లా దగదర్తిలో ఎయిర్పోర్టు నిర్మాణం ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మిస్తామని A P special chief secretary Krishnababu తెలిపారు. శనివారం బోగోలులో ఫిషింగ్ హార్బర్, దగదర్తిలో ఎయిర్పోర్టు భూములను పరిశీలించి A P special chief secretary Krishnababu, collector Himanshu Shukla, M L A Kavya కృష్ణారెడ్డితో కలిసి సందర్శించారు. ఫిషింగ్ హార్బర్ నిర్మాణం, ఇంకా జరగాల్సిన పెండింగ్ పనులు తదితర వివరాలను ఆయన సేకరించారు. అదేవిధంగా దగదర్తి మండలం దామవరం వద్ద నిర్మించే విమానాశ్రయ నిర్మాణ భూములను, ఇప్పటి వరకు సేకరించిన భూములు, ఇంకా సేకరించాల్సిన భూముల అవసరాలు తెలుసుకున్నారు. క్షుణ్ణంగా మ్యాప్లను పరిశీలించారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో భోగాపురం విమానాశ్రయంలా ఇక్కడ కూడా ప్రైవేట్ భాగస్వామ్యం కల్పించినట్లు చెప్పారు. డిసెంబర్ నాటికి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. దగదర్తి ప్రాంతం పరిశ్రమల అభివృద్ధికి అనువైన స్థలమని, కృష్ణాపట్నం, రామాయపట్నం, దుగరాజపట్నం వంటి పోర్టులకు సమీపంలో ఉండడం వల్ల విమానాశ్రయానికి మంచి వాణిజ్య అవకాశాలు ఉన్నాయని కృష్ణబాబు తెలిపారు.
రామయ్య సురేష్, ఏ నీ సంగతి కూడా చూస్తాను రా. ఎక్కడేం మాట్లాడాలి తెలియదు. వాళ్ళంతా రారు.
మొత్తం ఇది మనకి పర్పెచువల్ లీజు ఏడు వందల ఎకరాలు సార్. దీంట్లో నాలుగు వందల పద్దెనిమిది ఫోర్ ఎయిటీన్ ఎకర్స్ మన అలైన్మెంట్ తీసుకున్నాం sir. Remaining two eighty acres అనేది మనకి ఇప్పుడు అవ- అవసరం లేదు సార్. అంటే అది కూడా ఉంది. మొత్తంలో మనం ఇప్పుడు వర్క్ చేస్తున్నాం సార్.
సీఎం గారు చెప్తే అది కూడా తీసేసుకోండి, యాక్టివిటీ కింద అంటారు.
మహిళలకు ఏకాగ్రత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎంతో ముఖ్యమని రాష్ట్ర సివిల్ సప్లైస్ సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అన్నారు. National level fitness of India కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
నెల్లూరు నగరం యాభై రెండవ డివిజన్ రంగనాయకులపేట సోమిశెట్టి కళ్యాణ మండపంలో Kenshitoria karate third national level fitness of India వారి ఆధ్వర్యంలో జరిగిన కరాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ మహిళలకు ఏకాగ్రత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ముఖ్యమని, నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న నేరాల నుండి వారిని వారు కాపాడుకోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ లాంటి కార్యక్రమాలు అవసరమని, అందుకు తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించాలని సూచించారు.
Kenshitoria third national level karate championship twenty twenty five జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన కరాటే మాస్టర్స్కి, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన కరాటే మాస్టర్స్కి, అదేవిధంగా వేదిక అలంకరించిన నా సోదరి పెద్దలు అందరికీ, అదేవిధంగా స్టూడెంట్స్కు, ప్రత్యేకమైన తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
విజన్ ఉన్న నాయకుడు రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ అని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. తడికల బజార్లోని కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ల కేంద్రాన్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన సాధికారితకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని తడికల బజారులోని కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మహిళల ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఆదివారం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా అనురాధ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలల కిందట ప్రారంభించిన కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలు సత్ఫలితాలిస్తున్నాయన్నారు. కుట్టు మిషన్ శిక్షణ మూడు నెలలు పూర్తి చేసుకున్న మహిళలకు ప్రభుత్వం కుట్టు మిషన్లను పంపిణీ చేస్తుందని చెప్పారు. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో division president Babu, cluster incharge Hemanth, unit ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు బూత్ కన్వీనర్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. రుస్తుం మైనింగ్ కేసులో అరెస్ట్ అయి రిమాండ్ ఖైదీగా ఉన్న వైసీపీ నేతలు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి, ఏనుగా శశిధర్ రెడ్డిలు జైలు నుంచి విడుదలయ్యారు. వీరిని చూసేందుకు పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు నెల్లూరు కేంద్ర కారాగారం వద్దకు చేరుకున్నారు. వైసీపీ నేత, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ప్రధాన అనుచరుడు వీరి చలపతిరావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పలు కేసుల్లో గత కొన్ని నెలలుగా అజ్ఞాతంలో ఉన్న వీరి చలపతి రెండు రోజుల క్రితమే జిల్లాకు వచ్చారు. ఈ మేరకు ఆయన శనివారం ఉదయం రాజుపాలెంలోని తన నివాసంలో కార్యకర్తలు, అభిమానులతో సమావేశమయ్యారు. ఆయన్ను పరామర్శించేందుకు ప్రసన్నకుమార్ రెడ్డి కూడా వెళ్లారు. కొంతసేపు వారంతా ఏకాంతంగా చర్చించుకున్నారు. అనంతరం సాయంత్రం నెల్లూరులోని ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి వచ్చిన వీరి చలపతి అక్కడ కొంతసేపు ఆయనతో చర్చించిన అనంతరం ఇంటికి తిరిగి వెళ్తుండగా నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, కోవూరు, నెల్లూరు పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకుని రూరల్ డీఎస్పీ కార్యాలయంకు తరలించారు. దాంతో ఏం జరుగుతుందో తెలియక వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. వీరి చలపతిని అదుపులోకి తీసుకోవడంతో ప్రసన్నకుమార్ రెడ్డి, ఆయన కుమారుడు రజత్ కుమార్ రెడ్డి, పలువురు వైసీపీ నేతలు అక్కడకు చేరుకున్నారు. ఎవరిని డీఎస్పీ కార్యాలయం లోపలకు వెళ్లనివ్వలేదు. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. సుమారు గంట నుంచి చలపతిని పోలీసులు విచారిస్తున్నారు. ఈ రాత్రికే ఆయన్ను అరెస్టు చూపి జడ్జి వద్ద ప్రవేశపెట్టి జైలుకు తరలిస్తారా లేక విచారించి పంపిస్తారా అనే దానిపై స్పష్టత లేదు.
రాదు, అంతకుముందు జూమ్ పోయింది అనుకుంటా.
శివాజీ యూత్ ఫౌండేషన్ సేవలు యువతకు స్ఫూర్తిదాయకమని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుడ్డ సంచులను ఆయన ఆవిష్కరించి పంపిణీ చేశారు.
ప్రజలందరూ ప్లాస్టిక్ ను వీడాలని, గుడ్డ సంచులనే వాడాలని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పిలుపునిచ్చారు. శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు ఆధ్వర్యంలో ప్లాస్టిక్ ని వీడండి, గుడ్డ సంచులు వాడండి అనే నినాదంతో గుడ్డ సంచుల ఆవిష్కరణ కార్యక్రమం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేసి గుడ్డ సంచులను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు సేవలు యువతకి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. గత ఇరవై ఐదు ఏళ్లుగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అభినందనీయమని ప్రశంసించారు. అనంతరం మోపూరు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ దేవీ నవరాత్రుల సందర్భంగా ఆలయాల దగ్గర ప్లాస్టిక్ ని వినియోగం నిరోధించి దేవుని పూజా సామాగ్రిని గుడ్డ సంచులలో తీసుకుని వెళ్లే విధంగా చేయడం మన బాధ్యత అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ రూరల్ సెల్ అధ్యక్షురాలు Chikavolu Shanti, Nellore parliamentary Telugu Desam party media coordinator Jaladanki Sudhakar, Velama Yuvatha foundation Tejanaidu, Swan O R G Bhanutejareddy, avenue senior secondary school correspondent Penuballi Krishna Chaitanya, Chikavolu Srinivasulu, Mopuru Karthikeya Naidu, Dudala Sudheer, ఇరవై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జి చక్కా సునీల్ తదితరులు పాల్గొన్నారు.
మోపూరు భాస్కర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఏ అయితే సోషల్ సర్వీస్ కింద సంస్థలు నడుస్తున్నాయో శివాజీ యూత్ ఫౌండేషన్ కానీ, అదేవిధంగా జనవారధి, ఈ రెండు సేవా సంస్థల్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో సోషల్ సర్వీసు చేస్తున్న వ్యక్తి భాస్కర్ నాయుడు గారు. బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఇతరితర అవసరాలకు బట్టి పేద ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు భాస్కర్ నాయుడు గారు. అదేవిధంగా ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పొల్యూషన్ తగ్గించాలా, మనమంతా కూడా మొక్కలు నాటాలా, ప్లాస్టిక్ని తరమ తరమ తరిమి తోలాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాలు తీసుకొని నడుస్తున్నాయి. దానిలో భాగంగానే భాస్కర్ నాయుడు గారు కూడా స్ఫూర్తితో ఈరోజు ఈ ప్లాస్టిక్ ఇవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతో జూట్ బ్యాగులు తయారు చేయించి ఈ విధంగా ఏదైతే దసరా ఉత్సవాల్లో అన్ని టెంపుల్స్ దగ్గర కూడా ఇవ్వడం చాలా మంచి పరిణామం. రాబో రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు కూడా తీసుకుంటారని ఆశిస్తూ ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఏ అవసరమైనా మాకు అత్యంత ఆప్తులు మిత్రులు భాస్కర్ నాయుడు గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తాను.
నెల్లూరు నగరం పద్నాలుగో డివిజన్లో వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరిగింది. కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి పాల్గొని డివిజన్లో మొక్కలు నాటారు.
నెల్లూరు నగరం పద్నాలుగో డివిజన్లో వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించి ఫౌండేషన్ సభ్యులు, స్థానిక నాయకులతో కలిసి డివిజన్లో మొక్కలు నాటారు. కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ లక్ష మొక్కలు నాటాలన్న మంచి సంకల్పంతోనే గత కొన్ని సంవత్సరాల క్రితమే ఈ కార్యక్రమానికి వారధి ఫౌండేషన్ సభ్యులు శ్రీకారం చుట్టారన్నారు. ఇప్పటికే పద్నాలుగో డివిజన్లో చెట్లు నాటి ట్రీ గార్డెన్ వేసి పెంచడం జరిగిందన్నారు. మళ్లీ తాము కోరిన వెంటనే మొక్కలు నాటేందుకు ముందుకు వచ్చిన ఫౌండేషన్ సభ్యులు కిషోర్, రంగనాథం, ప్రసాద్, శ్రీనివాసులకు డివిజన్ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం ఫౌండేషన్ చైర్మన్ రంగనాథం, నాయకులు కిషోర్లు మాట్లాడారు. తమ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు చేయడం ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వారధి ఫౌండేషన్ సభ్యులు, నాయకులు రామాంజనేయరెడ్డి, శ్రీనివాసరెడ్డి, సురేంద్ర, భాస్కర్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఈరోజు పద్నాలుగో డివిజన్లో మన బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి వీధిలో వారధి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. ఈరోజు వారధి ఫౌండేషన్ ముఖ ఒక ప్రెసిడెంట్ అయినటువంటి రంగనాథం గారు, శ్రీనివాసులు, ప్రసాద్ గారు, మరియు కిషోర్ గారు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి తదితర శ్రీనివాసరెడ్డి, రామాంజనేయులు రెడ్డి వాళ్ళందరూ కూడా, సురేంద్ర అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వారధి ఫౌండేషను లక్ష చెట్లు నాటే భాగంగా ఈరోజు కూడా మన పద్నాలుగు డివిజన్లో అంతకుముందు గతంలో కూడా చాలాసార్లు చాలా వీధుల్లో కూడా వాళ్ళు వేసిన చెట్లే ఈరోజు పెద్ద అయి ఉన్నాయి. వారధి ఫౌండేషన్ వాళ్ళు మళ్ళా కూడా మేము కోరిన వెంటనే వారు ఇక్కడ చెట్లు నాటిస్తామని చెప్తే మేము వెంటనే కూడా ఈ ఈ సిమెంట్ రోడ్డు గుంటలు కూడా తవ్వించడం జరిగింది. వాళ్ళు ట్రీ గార్డ్స్ కూడా చెట్టు ట్రీ గార్డ్స్ కూడా వాళ్ళే ఇచ్చి ఆ చెట్టుని ఈరోజు ఇస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పద్నాలుగు డివిజన్ ప్రజల తరఫున. రెండు వేల చెట్లు వేసేదానికి మేము ప్రణాళిక మన పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులైన శ్రీ నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ పద్నాలుగు డివిజన్లో గ్రీన్ సిటీ డివిజన్గా చేయాలనే సంకల్పంతో అలాగే వీళ్ళు కూడా ముందుకొచ్చారు. దానికి వారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రక్తదాన కార్యక్రమం ఎంతో గొప్పదని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని మహిళా police station D S P C H Ramarao పిలుపునిచ్చారు. జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు.
జనతా ఫౌండేషన్ అధ్యక్షులు న్యాయవాది దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో నెల్లూరు రెడ్ క్రాస్ నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహిళా police station D S P C H Ramarao విచ్చేశారు. డీఎస్పీకి దాసరి ప్రసాద్ ఫౌండేషన్ సభ్యులు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. దాసరి ప్రసాద్ మిత్ర బృందం సుమారు నూట యాభై మంది యువకులు పాల్గొని రక్తదానం చేశారు. రక్తదాతల్ని డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. డీఎస్పీ రామారావు మీడియాతో మాట్లాడుతూ రక్తదానం చేయడం చాలా గొప్ప కార్యక్రమమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రక్తదానం చేయాలని కోరారు. జనతా ఫౌండేషన్ అధినేత దాసరి ప్రసాద్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారని కొనియాడారు. అనంతరం దాసరి ప్రసాద్, డాక్టర్ బి వెంకట సుబ్బారెడ్డిలు మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
ఈ ఈ జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం పెట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. చాలా ఈ ఈ మన ప్రసాద్ మన దాసరి ప్రసాద్ గౌడ్ గారు బాగా ఎక్కువ ఎక్కువ కార్యక్రమాలు ప్రజలకి ప్రజలకి సంబంధించి మంచి కార్యక్రమాలు, రక్త అన్నదాన అన్నదాన కార్యక్రమాలు ఏంటి, కొంతమందికి లేని వాళ్ళకి బట్టలు ఇవ్వటం, మన దుప్పట్లు చలికాలంలో దుప్పట్లు ఇవ్వటం, మన ఈ మధ్య కాడ చేశారు, ఈ మధ్య కాడ చేస్తూ ఉన్నారు. చాలా కార్యక్రమాలు, మొక్కలు నాటడం, చెట్లు మన మొక్కలు వచ్చేసి స్కూల్స్లోను పిల్లలకి ఏదైనా ఎవరైనా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మన జాతీయ నాయకులు, వాళ్ళ యొక్క వర్ధంతి కార్యక్రమాలు, అట్లాగే జయంతి కార్యక్రమాలు, అట్లాగే ఆ కార్యక్రమాలు అన్నీ కూడా మొత్తం కూడా ప్రసాద్ గారు ఒక కార్యక్రమం అది మన లాయర్ చేస్తూ బిజీగా ఉండి కూడా ఇలాగా సామాజిక కార్యక్రమాల్లో పాలు పాలు పంచుకుంటూ చక్కగా ఈ కార్యక్రమాలన్నీ వాళ్ళ యొక్క జనతా ఫౌండేషన్ ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి బాగా నిర్వహిస్తున్నారు.
జనతా ఫౌండేషన్ ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలకి నా మిత్రుల సహకారంతో నెల్లూరు జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. చెట్లు నాటే కార్యక్రమం అయితేమే, అనాథాశ్రమంలో ఫుడ్డు బట్టలు ఇవ్వటం అయితేమే, సంచార జాతులకి వాళ్ళకి సంబంధించినటువంటి బట్టలు దుప్పట్లు ఇవ్వటం అయితేమే, ఇటు సమాజంలో పది మందికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాల్ని జనతా ఫౌండేషన్ సభ్యులతో కలిసి, నా మిత్రులతో కలిసి ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ప్రసాద్ అన్న ఆల్రెడీ మాతో డిస్కస్ చేశాడు. సీజనల్ డిసీజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, రక్తం కూడా అందుబాటులో లేదు, చాలా బ్లడ్ సెంటర్స్లో కూడా రక్తం దొరకట్లేదు. ఈ సీజనల్ డిసీజెస్ దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు అందరూ జనతా ఫౌండేషన్ సభ్యులందరం కూడా ఆలోచించి ఈరోజు మా మిత్ర బృందం అందరం కలిసి ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం.
ముత్తుకూరు మండలం కృష్ణాపట్నంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సేవా పక్షోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బీజేపీ మండల కార్యదర్శి ఈపూరి శివ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి ప్రారంభించారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో స్వదేశీ వస్తువులని కొనుగోలు చేయాలని ప్రధాన ఉద్దేశంతో ప్రతి మండల కేంద్రంలో చేనేత వస్త్ర దుకాణ స్టాల్స్ను ఏర్పాటు చేయనున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి చెప్పారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న సేవా పక్షోత్సవాల సందర్భంగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణాపట్నంలో బీజేపీ మండల కార్యదర్శి ఈపూరు శివ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని మండల బీజేపీ అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి వేళ్లపాలెం సుబ్రహ్మణ్యం రెడ్డి, సర్వేపల్లి కన్వీనర్ రవీంద్రారెడ్డి తదితరులతో కలిసి బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. జై భారత్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ ఉచిత వైద్య శిబిరంలో గ్రామస్తులకు పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం వంశీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సభ్యులు కారంచెట్టి ప్రసాద్ శర్మ, బీజేపీ నాయకులు కేవై గిరి, మేరగ భార్గవ్ యాదవ్, బెల్లంకొండ విజయ్ కుమార్, బెల్లంకొండ విజయ్ సాగర్, పోలిశెట్టి శ్రీనివాసులు, పెద్దపాలెం రాజా, పసుపులేటి శేఖర్, రాగాల రాజశేఖర్, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మేము ప్రథమంగా ముత్తుకూరు మండలంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ముత్తుకూరు పంచాయతీలోని ముత్తుకూరు ఆంజనేయ స్వామి గుడి వద్ద మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మండలంలో నుంచి అన్ని గ్రామంలో నుండి యువత ఆ కార్యక్రమంలో పాల్గొని సుమారుగా ఎనభై ఏడు మంది రక్తదానం చేయడం జరిగింది. మేము నరేంద్ర మోడీకి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డెబ్బై ఐదు మందితో చేయాలని చెప్పి ఆలోచనతో మేము ప్రయత్నం చేయగా ఎనభై ఆరు మంది ఆ రోజు రక్తదానం ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండలంలో అనేక గ్రామాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మెడికల్ క్యాంపు కావచ్చు, మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మా ముత్తుకూరు మండలంలోనే అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించు నిర్వహించుకుంటూ బీజేపీ కార్యకర్తలు నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. అదే సందర్భంలో అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి సందర్భంగా, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆ రోజు కూడా నివాళులు అర్పించి తరువాత ఏదైతే గాంధీ గారు స్వదేశీయ వస్తువులను కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఏదైతే స్వదేశీ వస్తువులు కొనుగోలు కోసంగా ఆ రోజు చేనేత కార్మికులు వేసినటువంటి బట్టలను కొనుగోలు కొనుగోలు చేసే విధంగా మన ప్రాంతంలో కూడా ఒక చేనేత వస్త్ర స్టాల్ ని ఏర్పాటు చేసి చేనేత వస్తువులను కొనుగోలు చేసే విధంగా మండల కేంద్రంలో కూడా ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు ప్రతి వాడలో కూడా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజుని సందర్భంగా పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం. అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మెడికల్ క్యాంపులు ఉన్నాయో స్త్రీ శక్తి పేరుతో మహిళలకి ఎటువంటి ఆరోగ్యాలు ఉన్నా కూడా పరీక్ష చేసి వాళ్ళకి కావాల్సినటువంటి వైద్యాన్ని అదుపా సదుపా సదుపాయంలో తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వైసీపీ నేత వీరి చలపతిరావుని అరెస్టు చేసిన పోలీసులు, స్టేషన్ వద్దకు చేరుకున్న వైసీపీ శ్రేణులు. ఎయిర్పోర్టు భూములను పరిశీలించిన అధికారులు, ప్రైవేట్ భాగస్వామ్యంతో దగదర్తి ఎయిర్పోర్టు నిర్మాణమని వెల్లడి. లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి, నిరుపేదలకి మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యమని వ్యాఖ్య. ఉచిత కుట్టు మిషన్ల కేంద్రాన్ని తనిఖీ చేసిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ, విజన్ ఉన్న నాయకుడు మంత్రి నారాయణ అని వ్యాఖ్య. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనేనండి ఎన్ త్రీ టీవీ.